Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu. ఈ రోజు మనం వచ్చేసి అమరావతిలో జరుగుతున్న పనులు చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాం అంటే కరెక్ట్ గా E9 N9 junction దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ E9 రోడ్డుకి సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేశారండి. ఆల్రెడీ మనం అయితే చూస్తున్నాం, ఒక 2 రోజుల నుంచి అయితే ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఎలా జరుగుతుంది అదే మీకు అయితే చూపిస్తాను. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం ఒక 9 రోజుల నుంచి అయితే వీడియో అయితే చేయట్లేదండి. ప్లీజ్ అండి, కొంచెం మీరు సపోర్ట్ అయితే చేయండి. అలానే కామెంట్స్ లో హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చింది, అదేంటంటే కొంచెం లైక్స్ సజెషన్లు అయితే చూపిస్తుంది అనమాట. ఈ వీడియో మొత్తం అయితే చూడండి. ఇక్కడ అమరావతిలో జరుగుతున్న పనుల గురించి అయితే చూపిస్తాను. అలానే ఇక్కడ ఈ రోడ్డు పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ అమరావతిలో ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు అనేది పనులు అయితే స్టార్ట్ చేశారండి. మీరు చూడండి. ఇప్పుడు ఇంకా వీడియో వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా E9 N9 junction దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ పనులు అయితే స్టార్ట్ అయితే చేశారండి, రోడ్డు పనులు. ఇదంతా అంత ముందు ఒక రోడ్డు అయితే వేసే ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఈ రోడ్లు కొత్త రోడ్లు వేయడం కోసం అని చెప్పి మొత్తం ఎంత సరి చేస్తున్నారు. అలానే ఈ రోడ్డు కూడా అయితే చూడండి, ఈ రోడ్డు అయితే చాలా బాగుంటది అనమాట. ఇగో దీనికి సంబంధించి ఇక్కడ బ్రిడ్జ్ కోసం అని చెప్పి పనులు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ బ్రిడ్జ్ అయితే వస్తుంది, దానికి సంబంధించి ఇక్కడైతే పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదండి, ఇక్కడైతే రోడ్లు పనులు చేస్తున్నారు. ఇదంతా ఇక్కడ అంతా క్లియర్ అయితే చేస్తున్నారు అనమాట. ఈ జేసీబీలు ఇక్కడైతే రెండు అయితే పని అయితే చేస్తున్నాయి. ఇదంతా చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది. ఇక్కడ కూడా ఈ ఇటు పక్కన కూడా రోడ్డు అయితే ఉంది. ఇదిగోండి, మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. అలానే క్లియర్ చేసింది మొత్తం అయితే పంపిస్తున్నారు అనమాట. ఇక్కడ అంతా చూసారు కదా, ఈ రోడ్డు ఎలా ఉన్నదన్న కూడా. ఈ మొత్తం ఇటువైపు ఇది కూడా మెయిన్ రోడ్డు అండి, ఈ అమరావతికి సంబంధించి E9 N9 junction దగ్గర ఇది కూడా మెయిన్ రోడ్డు. దీని పక్కనే వచ్చేసి విట్ యూనివర్సిటీ అయితే ఉంటది అనమాట. దీనికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అమరావతిలో ఎటు చూసినా కానీ రోడ్ల పనులు అయితే స్పీడ్గా అయితే చేస్తున్నారండి. అలానే డక్స్ నిర్మాణం పనులు కూడా అయితే చాలా వరకు పూర్తి అయితే చేశారు కొన్ని కొన్ని చోట్ల అయితే. మీకు అవి కూడా అయితే చూపిస్తాను. ఇదిగో ఇదంతా క్లియర్ అయితే చేస్తున్నారు అనమాట. ఇదంతా కంకర అయితే ఉంది అంతకుముందు వేసిన రోడ్డుకి సంబంధించి. అయ్యే మొత్తం మళ్ళీ కొత్త రోడ్లు వేయడం కోసం అని చెప్పి మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు.
ప్రజెంట్ ఇప్పుడే ఒక లారీతో అయితే చేసిన తవ్వింది మొత్తం పంపించారన్నమాట. ఆల్రెడీ ఒకవైపు పై లేయర్ వరకు అయితే మొత్తం ఫస్ట్ ఆ జేసీబీ క్లియరేజ్ చేసింది. అలానే రెండో కింద కంకరను కూడా మొత్తం క్లియరేజ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఎలా ఉందన్నది కూడా మీరైతే చూడొచ్చు. మనం ఈ స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా అటు నీరుకొండ వైపు అయితే వెళ్తాం అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్న రోడ్డుని మొత్తం మామూలుగా అది కొత్త రోడ్డు వేయడం కోసం అని చెప్పి ఉన్న లేయర్ని అంతా క్లియర్ చేశారు. ఇలా ఇటువైపు చేస్తున్నారన్నమాట. రోడ్డు అయితే బాగానే ఉంది, మరి దాన్నే ఉంచి కొంచెం డెవలప్ చేస్తే బాగుండేది. ఈ రోడ్డు కూడా ఏంటంటే ఎక్కువ వాడకంలో లేకపోవడం వలన బాగానే ఉంది. మరి ఇక కొత్త రోడ్లు వేయడం కోసం అని చెప్పి మరి వాటిని మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఈ రోడ్డు అయితే బాగానే ఉంది. ఇదిగోండి ఇదంతా క్లియర్ అయితే చేశారన్నమాట. ఇక్కడ నుంచి అటువైపు దాకా చేయాలి. ఇక ఈ పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి ఇక్కడ. ఇదిగోండి క్లియర్ చేసింది మొత్తం ఈ ట్రాక్టర్స్ లో కూడా పంపిస్తున్నారు అన్నమాట. ఇదండి ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ E9 N9 junction దగ్గర పనులు అయితే ఇలా చేస్తున్నారు ఈ రోడ్డుకి సంబంధించి పనులు. మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తాను. ఓకే అండి, ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరిగే పనుల గురించి మీకు వివరంగా చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. అలానే పనులు జరుగుతున్న చోట్లకల్లా వెళ్ళి మనం చేస్తున్నామండి. ప్లీజ్ మీరు ఏమన్నా హెల్ప్ చేయాలన్నా కానీ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అలానే నెంబర్ అయితే ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.